praja pilupu news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా మర్పల్లి మండల పరిధిలోని పిల్లిగుండ్ల గ్రామంలోకాంగ్రెస్ అభ్యర్థిని ఆకుల పద్మ సంజీవరెడ్డి ప్రచారం నిర్వహించారు. ప్రచార కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు. అలాగే గ్రామంలో నీటి సదుపాయం, వీధి దీపాలు, డ్రైనేజ్, కరెంట్ అభివృద్ధి పరుస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. గ్రామ సర్పంచ్గా నన్ను ఎన్నుకుంటే గ్రామాభివృద్ధి కోసం మంచినీటి సదుపాయం కానీ, రోడ్లు కానీ, లైట్లు కానీ, సైడ్ డ్రైన్ కానీ మంచిగా చేపించి గ్రామ ప్రజలను అందుబాటులో ఉంటానని హామీ ఇస్తూ ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతోని గెలిపించండి.
నేను గ్రామాభివృద్ధి కోసం ఎల్లవేళలా కృషి చేస్తున్నాను. శాసన సభాపతి స్పీకర్ గారి సహకారంతో గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని ఆకాంక్ష ఉంది. అయినా చేసిన కాంగ్రెస్ ప్రభుత్వంలో సబ్ స్టేషన్ కానీ, బీటీ రోడ్స్ కానీ, అమరావతి టు పిల్లిగుండ్ల బీటీ రోడ్ కానీ, నర్సాపూర్ టు పిల్లిగుండ్ల బీటీ రోడ్ కానీ, మన స్కూల్ కంపౌండ్ వాల్స్ కానీ, డాక్టర్ బిల్డింగ్స్ కానీ, బోర్లు కానీ, మన మల్లికార్జున మందిర్ దగ్గర సర్పంచ్ అభ్యర్థిగా మా భార్య ఆకుల పద్మ సంజయ్ రెడ్డి గారు నిలబెట్టడం జరిగింది. మల్లికార్జున మందిరం దగ్గర ఒక బోర్ వేయిస్తానని మాట ఇచ్చినాను. గెలిపిన వాటికి దగ్గర కూడా సర్పంచ్ గెలవందాడు అక్కడ కూడా ఒక బోర్ వేయిస్తానని మాట ఇచ్చిన. మా ప్రసాద్ కుమార్ సహకారంతో మేము గ్రామంలో వాటర్ ఫిల్టర్ పెట్టి ప్రజలందరికీ ఉచితంగా ఇవ్వాలనుకుంటున్నాము. మన అర్జన్వాడలో చర్చికి మేము ఉంగరం గుర్తు కేసి గెలిపించిన వెంటనే కంపౌండ్ వాల్ కట్టియాలనుకుంటున్నాము. మైనార్టీ సోదరులకు గ్రేవియార్డుకు మేము గెలిచిన వెంటనే గ్రేవియార్డ్ కంపౌండ్ వాల్ కట్టియాలనుకుంటున్నాము. మా శాసనసభాపతి అదే సహకారంతో గ్రామాన్ని అన్ని విధాలుగా రోడ్స్ కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, మురికి కాలువలు కానీ, మంచినీటి సమస్య కానీ ఏదున్నా గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు వచ్చేటట్లు చూస్తానని, రేషన్ కార్డులు కానీ, పెన్షన్స్ కానీ, పెండ్లి అయ్యి ఆడపిల్లకు ప్రతి ఆడపిల్లకు 5,000 కానుకగా ఇస్తానని, అదే ప్రతి గ్రామంలో ఎవరైనా అకస్మాత్తుగా చనిపోతే వాళ్ళకు కూడా 5,000 ఇస్తానని, ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించినచో ఇవన్నీ నేను మినరల్ ప్లాంట్ పెట్టి గ్రామ ప్రజలకు అందరికీ ఉచితంగా మినరల్ వాటర్ ఇవ్వాలని
అందిస్తాను.
చేయము. అదేవిధంగా మన స్కూల్ బిల్డింగ్ కాడికి వెళ్ళి హనుమాన్ మందిర్ వరకు 16 ఫీట్ల సీసీ రోడ్ వేయాలని మేము హామీ ఇస్తున్నాము. అది కూడా ఖచ్చితంగా మా శాసనసభాపతి సహకారంతో అది కూడా ఖచ్చితంగా చేస్తాము. లైట్లు కానీ ఏదున్నా గ్రామంలో అన్ని విధాలుగా మేము గ్రామాభివృద్ధికి ఎల్లవేళలా నేను పదవున్నా లేకున్నా పెళ్లి నా గ్రామ ప్రజల కోసం ఎల్లవేళలా వాళ్ళ వెంట ఉండి నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. ఏ చిన్న సమస్య వచ్చినా వాళ్ళు వెంటుంటా. ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పిల్లిగుండ్ల గ్రామ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు.